ఒకసారి లోపలికి పోతుంది.
ఒక్క ఒక్కటే ఒక కుడుకలో పెట్టండి. ఆ కుడుకల ఒకటి తీసి ఒక దాంట్లో అది తీసి ఒక దాంట్లో వేసి ఒక దాంట్లో పెట్టండి. అమ్మ ఒక్క కుడుకల గౌరమ్మను పెట్టండి, ఒక కుడుకలో విఘ్నేశ్వరుని పెట్టండి. ఏర్పాటు చేసినటువంటి ఈ నవరాత్రి దుర్గా ఉత్సవాల్లో భాగంగా ఈరోజు సుహాసినులందరూ కలిసి ఈ యొక్క కుంకుమ పూజ నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఈ నవరాత్రుల్లో భాగంగా కుంకుమ పూజ నిర్వహిస్తారు. ఈ సౌభాగ్యం ఎల్లవేళలా సౌభాగ్యం నిండుగా ఉండాలని స్త్రీలందరూ ఈ యొక్క అమ్మవారి కృప ఎల్లవేళలా వారిపై ఉండాలని చెప్పి కుంకుమ పూజ నిర్వహించుకుంటారు. దరిదాపుగా మన ఇరవై రెండో తారీఖు నుంచి రోజు కూడా ఈ వెనుకపల్లి గ్రామంలో కుంకుమ పూజ కార్యక్రమం జరుగుతుంది. ఈ రోజు సుహాసినులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ కుంకుమ పూజ కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క అమ్మవారి కృపకు పాత్రలవుతున్నారు. కనుక ఆ అమ్మవారు వీళ్ళందరినీ దయతో చూసి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని, ఈ వెనుకపల్లి గ్రామం అభివృద్ధి చెందాలని, ధనధాన్య అభివృద్ధి చెందాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలు అందరికీ సమకూరాలని, అందరి సౌభాగ్యం సిద్ధించాలని కోరుకుంటూ జై దుర్గా మాతాకి, లలితాంబికా మాతాకి.
ఒక ఫోటో. అలా.